నువ్వు అమ్మినావంటగా మన డైరెక్ట్ పార్టీ అంటే చెప్పాను, మన దగ్గర పార్టీని ఎందుకు ఇస్తాను అడుగుతా. నేను అడిగి చెప్తాను, నాకు గంట టైం, నాకు ఛార్జింగ్ లేదు ఫోన్లో, ఛార్జింగ్ లేదు. ఓకే రైట్, అడుగుతా.
అన్న నమస్తే అన్న.
నమస్తే మిస్టర్ అనిల్. ఎండకు మంచిగా సరదాగా ఉంది,
ఏహే ఏంది ఇది?
సరదాలే.
ఇప్పుడు ఈ బొమ్మల రామారం ఏరియాలే మొత్తం క్రాట్ ఏరియా ఇదంతా, ఎక్కువ బోర్లు పడాయి.
అవును,
ఈ పడని పాపానికి అదం పద్యానం పూట తీసుకొచ్చి ఈ గోస ఈ ఆకలి పడేది బో తినాలి. ఇప్పుడు
చేయాలి కదా మరి, కూటి కోసం కోటి విద్యలుగా.
ఇప్పుడు ఈయనకు మూడు బోర్లు ఫెయిల్ అయినాయి,
అవును, నాలుగు
నాలుగు నాలుగు వేసిండా శివన్న?
నాలుగు
ఎన్ని వేసిండు ఈయన?
నాలుగు.
నాలుగు బోర్లు వేసిండు.
పైన మడిలో రెండు, ఇక్కడ రెండు
నీ అనుభవ ప్రకారం నాలుగు ఫెయిల్ అయినాక నిన్ను పిలిచిర్రు, మరి నీదాని ఏమైనా ఉందా ఈడ?
పిలుస్తారు. ఫెయిల్ అయినాకనే కదా చేయాలి, చూడాలి, చెక్ చేస్తే మొత్తం అయితే బండ అయితే ఉంది.
చూడాలి, బండి ఉందా?
మ్యాప్ ప్రకారం అయితే టోటల్ హార్డ్ రాక్ ఉంది. ఏమైనా ఫ్రాక్చర్స్ జోన్స్ దొరికితే వాటర్ వచ్చే అవకాశం ఉంటుంది. కాకపోతే నాకు తెలిసి రెండు ఇంచులు మూడు ఇంచుల వాటర్ రావాలంటే గగనమే.
నువ్వు ఏ అంతేనా? ఓకే. కానీ నాకు చిత్తెండ కొడుతుంది, ఆఫ్టర్ బువ్వ తిన్నాక ఇది చేయాలి,
చెప్పలేం, రావచ్చు రావచ్చు రాకపోవచ్చు. ఇక భోజనం అంటే తిన్నాక చేయబుద్ధి కాదు.
అంతేనా? కానీ ఇక మీ ఎక్స్పీరియన్స్ తోటి అయితే ఇంట్లో బోర్ పడిపోయాలి సార్, ఎందుకంటే నాలుగు ఫెయిల్ అయినాయి ఇల్లది.
ఏ పడిపిస్తా పడిపిస్తా ఖచ్చితంగా నైంటీ పర్సెంట్ పడిపిస్తా.
పడిపోయండి, ఎందుకంటే ఆ సార్ కూడా ఇబ్బంది అవుతుందంట, నాలుగు వేసిండంట పాపం. ఎప్పుడైనా మొత్తం ఫెయిల్ అయినాకనే మనకు వస్తుంది ఫోను.
రెండు ఎకరాల స్థలంలో నాలుగు బోర్లు వేసి ఒక్కొక్కటి నాలుగు వందల యాభై రెండు లక్షలు ఖర్చు.
నాలుగు బోర్లు అంటే మాటలా సార్, రెండు లక్షలు ఖర్చు అయినాయి.
అంటే రైతులు ఎట్లా అంటే వాళ్ళకు ఏనో దగ్గర పడకపోతుందా, వేద్దాంలే సక్సెస్ కాకపోతుందా అని వేస్తారు.
అవును,
ఫెయిల్ అయ్యేసరికి అరే ఎందుకు ఈ రిస్క్ ఎందుకు అని చెప్పి మళ్ళీ సైన్స్ వైపు వస్తుంటారు. సో అదే విషయం మన వీడియోల ద్వారా చెప్పేది అదే.
అదే
ఎట్లా సర్వే చేస్తున్నావు, కొబ్బరికాయతో చూసుకున్నావో నీ ఇష్టం వచ్చిన వేసుకున్నావో అది నీ ఇష్టం. కానీ అక్కడ కూడా ఒక సైంటిస్ట్ని వచ్చి రప్పించుకొని చెక్ చేసుకుంటే అక్కడ ఉంటేనేమో ఉంది అంటాం, లేకుంటే లేదంటాం కదా.
పైసలు సేఫ్ అవుతాయి అంతే.
సో కనీసం ఎంత లోతు వరకు వెళ్ళాలి, గుడ్డిగా వేసుకోకుండా ఎంత లోతులో అక్విఫర్ జోన్ ఉంది, వాటర్ సోర్స్ వచ్చే అవకాశం ఉంది, అట్లా అట్లా చేసుకోవాలని.
గుడ్డి కేసు రెండు బాయ్ రెండు లక్షలు
ఎందుకంటే మన దేశంలో సైన్స్ ఉన్నాయి కదా, నమ్మారు కదా, సైన్స్ వైపు చెప్పుకుంటూ పోవాలి అంతే. నమ్మేటోడు నమ్ముతారు, నమ్మనోడు నమ్మరు. కొంచెం సమయం పడుతుంది, ఎందుకంటే విద్య ఎడ్యుకేషన్ అంత లేదు కదా మన దేశంలో.
డెవలప్ లేదు.
చాలా పేద ఇప్పుడు రైతులు ఉన్నారంటే ఆల్మోస్ట్ వాళ్ళు అరవై అరవై పైన ఉంటారు, లేకుంటే నలభై ఏళ్ళ పైన ఉంటారు. వాళ్ళకి ఎడ్యుకేషన్ లేకపోవడం.
నిన్న ముఖ్యమంత్రి గారు చెప్తుండు, ఒక సంవత్సరానికి లక్ష ఇరవై నాలుగు వేలు ఇరవై ఐదు వేల మంది ఇంజనీరింగ్ స్టూడెంట్ బయటకు వస్తారంట. ఒక్కడికి కనీసం వాని పేపరు వాడు పెట్టి రాయనికి అనుకొస్తలే ముఖ్యమంత్రి గారు చెప్తుండు.
మరి మరి అలాంటప్పుడు ఎడ్యుకేషన్ విద్యా వ్యవస్థ చెడిపోతున్నట్టు స్టూడెంట్స్ కూడా ఫాలో అవ్వాలి.
అన్ని ఇంజనీరింగ్ కాలేజీలు చుట్టుపక్కల మొత్తం కానీ ఏమైనా తాగుతుర్రు, ఎంజాయ్ చేస్తుర్రు, అవుట్స్కట్ల పోయినా పొరాలు ఒక్కడు చదువుతలేడు.
సో మరి ఇప్పుడు ఫైనల్గా సరే అది వదిలే, ఈ మరి భూగర్భ జలాల విషయంలో మరి ఏం చేద్దాం?
ఇప్పుడు ఈ నాలుగు ఈ సైన్స్ నమ్మాలి సార్, ఎందుకంటే ఫెయిల్ అవుతున్నాయి అంటే
రైతులు ఏం చేయాలి? రైతులు ఏం చేయాలి? ఎందుకు మరి సైంటిస్టులు చూసినా కూడా ఫెయిల్ అవుతున్నాయి భయ్. మరి కొబ్బరికాయ చూస్తే ఫెయిల్ అయితే సక్సెస్ అవుతున్న ఒకడు ఆయన ఒక ఆవును పట్టుకొచ్చి ఆవు పోయి గుద్దుతుంది, సక్సెస్ అయితే ఒకడు బిందె ఇసిరేస్తాడు, ఒకడేమో ప్లాస్టిక్ బిందె పట్టుకుంటాడు కట్టెపుల్ల అంటాడు,
కట్టెపూలలు వీళ్ళందరికీ మనం వ్యతిరేకంగా,
బంగారు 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 గొలుసు.
ఒకడేమో దయ్యాలు వస్తాయి అంటాడు, బంగారు గోల్స్ రింగ్ గోల్స్, ఒకడేమో కోటరే కావాలంట ఆయనకి, కోటర్ తాగితేనే ఆడికి నీళ్ళు చూడొస్తుందంట. మరి అదేందో మరి అదేమో విజ్ఞానం అంటే ఎవరికి వ్యతిరేకం కాదు ఇక్కడ.
వాళ్ళకు మనం వ్యతిరేకం కాదు కానీ, కాకుండా ఏంటంటే ఓన్లీ వ్యతిరేకం కాదు కానీ సైన్స్ను నమ్మి మనం బోర్లు వేసుకుంటే ఎంతవరకు సక్సెస్ రేట్ ఉంటుంది, అది సైన్సే కదా సార్.
అంటే భూమి లోపల భూమి లోపల రాకె రాకెట్ను పంపిస్తున్నాం చందమామ మీదకి, అది సైన్సే కదా అది. కానీ మన భూమి లోపల భూమి మీద ఉన్నాం సైన్స్ను పట్టుకోవట్లేవు.
ఈయన రాకెట్ గురించి ఆలోచన చేయడు, ఈడ వండుకొని ఈయన ఈడ ఉండి రాకెట్ గురించి ఆలోచన చేయడు, ఈడ కొబ్బరికాయ పెట్టి చూస్తాడు.
సో కాబట్టి రైతులందరికీ మా వీడియో ద్వారా చెప్పేది ఏంటంటే సైన్స్ వైపు అడుగులేయండి. సరే ఫెయిల్యూర్స్ అనేవి ఉంటాయి, కానీ సక్సెస్ అవ్వడానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి.
ఉంటాయి కామన్, అది
అనుభవజ్ఞులు పిలుచుకోండి. గుడ్డిగా నేను జియాలజిస్ట్ అంటే ఐడి కార్డు అడగండి, ఆయన జియాలజిస్టా లేకుంటే ఎక్కడ చదువుకున్నాడు, ఎంఎస్ ఎక్కడ చేసిండు అనే విషయాలు తెలుసుకోవడంలో తప్పేం లేదు. ఒక డాక్టర్ దగ్గర పోయే ముందు మంచి చూస్తాడా లేదా అని ఎంక్వైరీ చేసి వెళ్తాం కదా.
తప్పేం
సైన్స్ అనేది అందుబాటులో ఉంది. మీరు లాటిట్యూడ్ లాంగిట్యూడ్ కనుక పంపించినట్లయితే ఆ ఏరియాలో వాటర్ వస్తుందా రాదా చెప్తా అని చెప్పి చెప్తున్న వీడియోలలో. సో సైన్స్ వల్లనే సాధ్యమవుతుంది. నేను చేసిన నా షార్ట్స్లలో వచ్చే వీడియోలన్నీ సైన్స్తో చేసినవే, నా అనుభవంతో చేసినవే. సక్సెస్ అయిన తర్వాత పిలువరు, చెప్పరు ఇన్ఫర్మేషన్. ఫెయిల్ అయితే మాత్రం సార్ వచ్చి నాలుగు మూడు ఇంచుల నీళ్ళు ఐదు ఇంచుల నీళ్ళు పడిపోవాలంటే మేము ఎక్కడ తెచ్చిపోయాలి? భూమి అనేది ఒక గ్రహం ఈ సూర్య కుటుంబంలో. ఇది తన చుట్టూ తను తిరుగుతూ సూర్యుని చుట్టూ తిరుగుతుంది. అప్పుడే పగలు రాత్రి ఏర్పడతాయి, వానలు పడతాయి. వానలు పడ్డప్పుడు మట్టిలో మీ ఏరియాలో మట్టి ఎక్కువ ఉంది అనుకో నీళ్ళని తీసుకుంటుంది. నల్లరాయి ఉంటే నల్ల నేల ఉంటే తీసుకోదు, ఎర్ర నేల ఉంటే తీసుకుంటుంది, బండరాలు ఉంటే తీసుకోదు, బండ పగులు ఉంటే తీసుకుంటుంది. మరి ఆ బండ పగుళ్ళు ఉన్నాయా లేవా తెలుసుకోవడం కోసమే ఈ సర్వే చేస్తున్నాం. భూమి లోపల కరెంటు పంపిస్తాం. మాకున్న అనుభవం ప్రకారం ఏ క్రాప్ ఎలా వచ్చింది, ఆ క్రాప్లో వాటర్ వస్తాయా రావని చెప్పడం జరుగుతుంది. మా వీడియోలు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకుంటే డిస్లైక్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. కానీ సైంటిస్టులు మాత్రం నమ్మండి.
నమ్మండి.
ఫెయిల్యూర్ ఉండొచ్చు కానీ సక్సెస్ అవ్వడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. Thank you. నా phone number seven six five nine zero nine five four three zero, అలాగే nine eight double six seven five two five zero seven. Thank you.